హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. telangana డ్రైవర్లు ap వారిపై మానవత్వం చూపండని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pavan Kalyan విజ్ఞప్తి చేశారు. ఉమ్మడి రాజధాని గడువు తీరగానే హైదరాబాద్లో ఉండకూడదంటూ telangana వారు అడ్డుకుంటున్నట్టుగా తెలిసిందని, ఇది సరికాదు అని ఆయన అంటున్నారు. ఇది 2000 కుటుంబాలకు సంబంధించిన అంశమన్నారు. ఏపీలో రాజధాని పనులు ప్రారంభం కాగానే ఇక్కడి డ్రైవర్లకు ఉపాధి మెరుగవుతుందని ఆకాంక్షించారు. అప్పటి వరకు సాటి ap డ్రైవర్లపై మానవతా దృక్పథంతో చూడాలని ఆయన విజ్ఞప్తి చేశారు. pavan Kalyan మంగళగిరిలోని janasena పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజల నుంచి అర్జీలు తీసుకున్నారు. ఆల్ ఇండియా పర్మిట్తో telangana తాత్కాలిక పర్మిట్ తీసుకుని క్యాబులు నడుపుతున్న తమను telangana డ్రైవర్లు అడ్డుకుంటున్నారని పలువురు ap డ్రైవర్లు జనసేనాని దృష్టికి తీసుకువెళ్లారు. జూన్ 2తో ఉమ్మడి రాజధాని గడువు ముగిసిందంటూ ఇబ్బంది పెడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. వారి అర్జీని స్వీకరించిన pavan Kalyan telangana ప్రభుత్వంతో మాట్లాడి సమస్య పరిష్కారమయ్యేలా చొరవ తీసుకుంటానని హామీ ఇచ్చారు. పవన్కు అర్జీ ఇచ్చిన అనంతరం ఓ cab డ్రైవర్ మాట్లాడుతూ, ap cab డ్రైవర్ కనిపిస్తే తగలబెట్టండి హైదరాబాద్లో అంటున్నారని, ఇందుకు సంబంధించిన vedio క్లిప్పును శంషాబాద్ పోలీస్ స్టేషన్లో ఇచ్చామని ఆయన తెలియజేశారు. ఏపీకి చెందిన ఓ cab డ్రైవర్పై మ్యాన్ హ్యాండిలింగ్ కూడా చేశారని, ఇందుకు సంబంధించి సీసీటీవీ ఫుటేజీ ఉంది అన్నారు. telangana ప్రభుత్వంతో మాట్లాడి న్యాయం చేస్తానని pavan Kalyan హామీ ఇచ్చారు అని చెప్పారు. అమరావతి అభివృద్ధి జరిగితే telangana వారికి కూడా ప్రయోజనం కలుగుతుంది, కాబట్టి కాస్త ఓపిక పట్టాలని telangana వారికి ఆయన విజ్ఞప్తి చేశారని ఆ డ్రైవర్ తెలియజేశారు. pavan Kalyan సానుకూలంగా స్పందించారని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ఏది ఏమైనా telangana డ్రైవర్ అన్నలు మీరు కొంచెం మానవత్వం చూపాలి భాయ్, ప్లీజ్.